Welcome to Tirupati Sripragna D S C. ఈరోజు మనం టెట్ వన్ విజయం మనదే మెంటార్షిప్ బ్యాచ్ ఆల్ సబ్జెక్ట్స్ దీనికి సంబంధించి ఒకసారి మనం గమనించినట్లయితే ఇందులో ఆల్ సబ్జెక్ట్స్ వీడియో క్లాసులు ఉన్నాయి. అలాగే ప్రతిరోజు లైవ్ ఎగ్జామ్స్, లైవ్ నోట్సెస్ పెడుతున్నాము. తర్వాత దానికి సంబంధించిన గ్రాండ్ టెస్టులు పెడుతున్నాము. డౌట్ క్లారిఫికేషన్కి లైవ్ క్లాస్ ఉంటుంది. ఇది రెండు నెలలు వ్యాలిడిటీ ఉండడం వల్ల మళ్ళీ మీరు రివిజన్ చేసుకోవచ్చు. ఇప్పుడు కంటెంట్ ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ చూడండి, notification, new batch notes, exams, తర్వాత వీడియో క్లాసెస్, ఆల్ సబ్జెక్ట్స్కి సంబంధించి మీకు అవసరమైనవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఈ న్యూ బ్యాచ్లో చూడండి, నూట నలభై ఆరు ఫైల్స్, అరవై మూడు టెస్టులు వరకు మనము అప్లోడ్ చేస్తున్నాం. ఇది ఒకసారి మనం గమనిస్తే చూడండి, ట్రై మెథడ్, ట్రై మెథడ్కి సంబంధించి సిలబస్, నోట్స్ అన్నీ కూడా మనము పెట్టున్నాము. ఎగ్జామ్ అనేది మీకు ఇక్కడ రేపు అప్లోడ్ అవుతుంది. అలాగే తెలుగు, తెలుగుకు సంబంధించి పెట్టున్నాము. మ్యాథ్స్, మ్యాథ్స్కి సంబంధించి బయాలజీ, తర్వాత హిస్టరీ కంప్లీట్గా ఇచ్చున్నాము. జాగ్రఫీ, ఇంగ్లీష్. ఇంకా ఇక్కడ మీకు నోట్స్లు అనేవి యాడ్ అవుతూ ఉంటుంది. సో ఇలా క్రమబద్ధంగా topic wise, syllabus wise divide చేస్తూ చిన్న చిన్న అంశాలుగా చదువుకుంటూ వచ్చేస్తే మీకు తెలియకుండానే సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. టెక్స్ట్ బుక్స్ ముందెత్తేసుకొని ఎక్కడి నుంచి చదవాలి, టెక్స్ట్ బుక్ వైజు పాఠాల వైజు చదువుకుంటూ వస్తే ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎలా కంప్లీట్ అవుతుంది, మనం చదవగలమా అని ఆలోచన మీకు ఉండొచ్చు. కాబట్టి అది మీకు చాలా ఇబ్బందిని కూడా కలిగిస్తూ ఉంటుంది. సో అలా కాకుండా మనం ఇలా డివైడ్ చేస్తూ ఇవ్వడం వల్ల మీకేమవుతుందంటే చిన్న చిన్న అంశాలు, చిన్న చిన్న లక్ష్యాలు అవి ఏమవుతుందంటే త్వరగా పూర్తవుతుంది. ఒక టెక్స్ట్ బుక్ మొత్తం పూర్తిగా చదివి ఎగ్జామ్ రాయడానికి, ఆ టెక్స్ట్ బుక్ని డివైడ్ చేసి ఎగ్జామ్స్ రాసి ప్రాక్టీస్ చేయడానికి చాలా తేడా ఉంటుంది. ఆ తేడాని మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా చదవండి, చదవండి, పరీక్షలు అనేది ఖచ్చితంగా రాయండి. ఏదైనా అవసరం అయితేనే వీడియో క్లాసెస్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే తక్కువ సమయంలో ఉన్న సమయంలో చదవడానికి ఎక్కువ ప్రియారిటీని ఇవ్వండి. అది మీకు మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. Thank you for watching.